vignana veechikalu చెప్పుకుందాం. అసలు దైవాన్ని, భగవంతుణ్ణి, లేకపోతే ఆధ్యాత్మికతను, వీటిని గుడ్డిగా కాదనాలి అని నిర్ణయించుకున్నటువంటి ఒక సమాజపు వర్గాన్ని మనం చూస్తూ ఉంటాం. వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉంటాయంటే, వాళ్ళకంటూ వాళ్ళు ఒక ఫిలాసఫీ, ఒక వాదం, లేకపోతే ఒక నిర్దిష్టమైనటువంటి విషయ పరిజ్ఞానం ఏర్పాటు చేసుకున్నామని సంతోషిస్తారు. ఎప్పుడన్నా అవకాశం వస్తే తమ భావాలతో ఎదురుపడ్డ మన్ని తలకిందులు చేయడానికి ప్రయత్నిస్తారు. అంతవరకు మనకుండేటువంటి విశ్వాసాలన్నీ ప్రశ్నార్థకాలు చేయటానికి వాళ్ళు ఏమాత్రం వెనకాడరు. ఇంత వాళ్ళు ఏంటిరా వాళ్ళు చెప్పేదంటే, అయ్యా భగవంతుడు ఆధ్యాత్మికత అంటే ఏమిటి అని అంటే, అయ్యా అది అనిర్వచనీయము, అంటే నిర్వచనానికి కుదరదు. అంటే భగవంతుడు అంటే అన్నిటికంటే అత్యుత్తమం, అతి శ్రేష్టతమం, అంతకంటే గొప్పది ఉండనిది అని అనుకుంటే, నిర్వచనీయం అయితే నిర్వచనం అనే కొలతకు లొంగిందిగా. నిర్వచనం భగవంతుడి కంటే ఆధ్యాత్మికత కంటే గొప్పదైపోతుంది కాబట్టి అది అనిర్వచనీయం అన్నారు. అట్లాగే నామరూపరహితం. నామం అంటే పేరు పెట్టి పిలవడానికి వీలుండేటువంటిది, రూపం అంటే ఆకృతి కలిగినది పదార్థము, అంటే దానికి పేరు రూపం ఉండవు. సరే పోనీ మనస్సు చేత నా జ్ఞానం చేత అన్నా తెలుసుకోగలనా అంటే బుద్ధికి ఇంద్రియాలకు కూడా అది అసలు అందదు, అంతుబట్టదు అని చెప్పారు. భగవంతుడి గురించి ఏం చెప్పారు? మనోబుద్ధ్యహంకార చిత్తాది నాహం న శ్రోతం న జిహ్వా న చగ్రాణ నేత్రే. అంటే ఆత్మతత్వాన్ని వివరిస్తూ ఇది వీటి వేటికి అందదు అన్నారు. అదేవిధంగా దీన్ని మొత్తం అనేక రకాల వ్యాఖ్యానాలు, వివరణలు, విపులీకరణలు, నిర్వచనాలు దీనికి కనిపిస్తాయి. ఏమని? నిజమే, అది అనిర్వచనీయము, భగవంతుడు నిర్వచించను వీలుగానివాడు. నామము రూపంలో చెప్పడానికి వీలు కాదు. బుద్ధి చేత, మనసు చేత, హృదయం చేత, అనుభూతి చేత ఎక్కడో అనుభూతితో తప్పిస్తే బుద్ధికి మనస్సుకి ఇంద్రియాలకు కూడా అందదు. ఇది పట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళు అంటారు, ఏమయ్యా మాటలో చెప్పలేంది ఒకటి ఉంటుందా? అట్లాగే పేరు రూపం లేనిది ఒకటి ఉంటుందా? సరిపోనీలే, బుద్ధికి కూడా అర్థం కానిది ఇంద్రియాల చేత తెలుసుకోలేనిది ఉంటే మనకేమి, లేకపోతే మనకేమి, అది ఉందని మనం నమ్మితే మనకు వచ్చేదేమి? ఇంత చూస్తే లేనిది ఉన్నట్టుగా చెప్తూ అపోహలతో గుడ్డి నమ్మకంతో మీరున్నారే కానీ మీరు చెప్పేటువంటి ఆధ్యాత్మికత కానీ దేవుడు కానీ అబద్ధమే, సుతరాము అందులో నిజం లేదు. అంటే ఉంటే అది నిర్వచనమన్నా ఇవ్వగలగాలి, లేకపోయినట్టయితే దానికి నామమో రూపమన్నా ఉండాలి. సరే, ఇవన్నీ ఒప్పుకుంటాం. బుద్ధి చేత కానీ లేకపోతే ఇంద్రియాల చేత కానీ తెలియంది ఉన్నట్టు మనకు రుజువే ఉంది, అదంతా ట్రాష్, అట్లాంటిది ఉండటానికి వీల్లేదు, ఇదంతా మూఢనమ్మకాల పుట్ట తప్ప మరోది కాదు అని చెప్పి ఆ వాదాన్ని వాళ్ళు చెప్తూ వస్తున్నారు.
సరే, ఒక చిన్న విషయం సానుకూలంగా, ప్రశాంతంగా, నిష్పక్షపాతంగా వినడానికి ప్రయత్నించండి. మనం ఉండే ఈ ప్రపంచంలో దేనిని కూడా మాటలలో వివరించజాలము, దానికి కొన్ని పరిమితులు ఉంటాయి. వింటే విచిత్రంగా ఉంది కదా. మీ ఎదురుగా మీరు ఇంట్లో ఉంటే గోడ ఉంటుంది కదా, లేదు బయట కన ఉన్నట్టయితే ఏదో చెట్టో భూమో ఏదో ఒకటి ఉంటుంది కదా. అది ఏ ఆకారం కలిగి ఉంది? సే నా ఎదుట ఒక తెల్ల గోడ ఉంది అనుకుందాం. ఈ గోడ తెల్లగా ఉంది అని చెప్పాం, తెల్లటి గోడ ఉంది అని చెప్పాను. ఎప్పుడూ జీవితంలో తెలుపు చూడని వాడు నా పక్కనున్నాడు. వాడికి తెలుగు భాష వచ్చు. తెలుగు భాష వచ్చినా తెలుపు రంగు తెలియని వాడికి అది ఏమాత్రమైనా అర్థం అవుద్దా? అర్థం కాదుగా కాదు. ప్రపంచంలో వాడి జీవితానుభవంలో ఏ రోజు తెలుపు రంగు తెలియని వాడికి తెలుపు అనే పదాలు చెప్పినంత మాత్రాన తెలుపు అనే అనుభూతి రాదు. మరైతే మనకి నిత్య జీవితంలో ఏం జరుగుతోంది అంటే, వాడు కాగితమో, తెల్లటి జంతువో, పక్షో, కొంగో, ఇంకోటి ఆ రంగుకు సంబంధించిన కొన్ని వాడి స్మృతిలో గన ఉన్నట్టయితే దాన్ని వాడు పోల్చుకొని చూసుకోగలుగుతాడు. తెలుపు అంటే ఇది కాబోలు అంటే తెలుపులో కూడా చాలా రంగులు ఉండవచ్చు, కానీ అతని మనసులో అతని స్మృతిపేటికలో ఉండేటటువంటి లక్షణాలను ఈ పదాల ద్వారా మేల్కొలిపి చూస్తాడే గాని కేవలం పదాలు మాత్రమే విన్నంత మాత్రాన అతనికి గన అనుభూతి లేకపోయినట్టయితే దానిని ఏ పదాలు ఏ భాష వివరించజాలవు. ఉదాహరణకి జన్మలో ఎప్పుడూ తీపి తినలేదనుకోండి, తీపి తినలే ఒకడు, వాడు ఎప్పుడు తీపి అనేది వాడి అనుభవంలోనే లేదు. వాడికి మీరు పుస్తకాలు ఎన్ని తీసుకొచ్చి ఎంతసేపు వివరించినా వాడు ఎంతసేపు తీపి అంటే ఇదా, తీపి అంటే ఇదా అంటే వాడు ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా ఎన్ని గ్రంథాలు రాసినా తీపి అనే అనుభూతి రాదుగాక రాదు, వాడికి అది అర్థం కాదు. తీపి ఎప్పుడు తెలుస్తుంది? అనుభవానికి వస్తే అంత చక్కెరో తేనో వాడి నాలుక మీద వేస్తే తెలుస్తుంది. అట్లాగే ఆధ్యాత్మికత అనుభవైక వేద్యం అని వాళ్ళు చెప్పినా లేదు లేదు అది మేము నమ్మమండి, మేము మాకు కనిపించేది నమ్ముతాము, నిర్వచించేది నమ్ముతాము, నామరూపాత్మకమైంది నమ్ముతాము, బుద్ధికి ఇంద్రియాలకు తెలిసిందే నమ్ముతాం అనేది పిడివాదం. వాస్తవానికి నిజాన్ని నిజంగా ఒప్పుకోగలిగేటువంటి చేవలేని వాళ్ళ మాట. ఒకవేళ అట్లా కాదు మీరు చెప్పింది మాకు అర్థం లేదని మీ అంతరంగం అంటుందా, నాకు మీ మీద గొప్ప ప్రేమపూర్వక గౌరవం ఉంది గనక నేను మరింతగా ఇప్పుడు మనం చెప్పుకుంటున్న వాదాన్ని వివరించడానికి ప్రయత్నిస్తాను. అంటే మామూలు మన సమాజం ఎలా ఉంటుందంటే, జన్మాంధుడైన వాడు ఒకడున్నాడు, గుడ్డివాడు ఒకడున్నాడు. ఆయన ఒక కుటుంబంలో అందరూ అతన్ని గౌరవిస్తారు. అందుకని అతను ఏం చేశాడు, ప్రతి విషయాన్ని అడుగుతుంటాడు, ఒరే అబ్బాయి ఏమైందిరా అని. పక్కింట్లో చిన్న బిడ్డ చచ్చిపోయేట అన్నారు.
అంటే వాళ్ళన్నారు, చచ్చిపోయాడా? ఎందుకు చచ్చిపోయాడు అన్నారు. ఏం లేదు, పాలు పోస్తున్నారు వాడికి, పాలు పొలమారిపోయాయి, ఆ పొలమారిపోయినందువల్ల ఆ బిడ్డకు ఊపిరాడక చచ్చిపోయాడు. అప్పుడు వెంటనే పాలంటే ఏమిటిరా అన్నాడు. పాలంటే ఆ ద్రవం, అవి అంటే అవి ఎలా ఉంటాయరా? తెల్లగా ఉంటాయి. ద్రవం అంటే తాకిచ్చారు ఇలా ఉన్నాయని. తెల్లగా ఉంటాయంటే ఆయన కళ్ళు లేవు కదా, కనిపించవు. తెల్లగా ఉంటాయంటే వాళ్ళు కొంతసేపు ఆలోచించి కొంగలాగా ఉంటాయి. కొంగ అంటే ఎట్లా ఉంటుందిరా అన్నాడు. చెయ్యి ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా ఉంటుంది, కొంగ ఆకారం ఇలా ఉంటుంది, ఇది తెల్లగా ఉంటుంది. ఒరి ఇంతలా అవుదా చిన్న బిడ్డ మిగితే సావడరా అన్న. మనం కూడా అట్నే ఉంటాం. ఎప్పుడూ తెలుపు చూడని వాడికి మరి ఎలా ఉంటుంది? ఇది ఒక ఉదాహరణ. రెండవది, నేను నాకు ఆత్మీయంగా మెలిగిన ఒక గొప్ప మేధోనిధి అయినటువంటి లక్కోజి సంజీవరాయ శర్మ గారిని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటాను. ఆయన కాళహస్తి దేవాలయంలో ఫిడెల్ వాయించేవారు సాయంకాలం. ఆయన గారు నెహ్రూ కాలం నుంచి 80ల వరకు చాలా చోట్ల ఘన సత్కారాలు పొందినటువంటి నిరుపేద జ్ఞాని, నిరుపేద అయిన లెక్కల మేధావి. ఎంత పెద్ద లెక్కనైనా ఆయనకు చెప్పేస్తే ఆయన ఫిడేలు కొంతసేపు వాయించేసుకుని వెంటనే చెప్పేయగలుగుతారు. వెంకయ్యస్వామి తంబూరు వాయించినట్టు ఆయన ఫిడేలు వాయించి ఎంత పెద్ద లెక్కనైనా ఒక 60 అంకెల ఉండే ఆన్సర్ ఒక సంఖ్య ఉంటే ఆ సంఖ్యను కొన్ని సెకండ్స్లో చెప్పేయగలడు. ఏ రోజు చెప్పినా తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం చెప్పగలడు, రాశి చెప్పగలడు. ఏ డేట్ ఏ సమయానికైనా సరే ఆ గణిత శాస్త్ర వివరాలన్నీ చెప్పగలడు. కానీ అందులో ఏముంది విశేషం అని మీరు అంటారా? అందరు క్యాలిక్యులేటర్స్ ఏముండవు, ఆయన చదువుకోలేదు. 80 చిల్లర ఏళ్లవాడు, ఆయనకు నల్లగుడ్డు పుట్టనే లేదు. నాకు భలే విచిత్రంగా ఉండేవారు. ప్రఖ్యాత గణిత శాస్త్రజ్ఞురాలు శకుంతలాదేవి గారు ఒకసారి ఆయన్ని మెచ్చుకుంటూ అన్నారు, నేను చదువుకున్నాను, నాకు కళ్ళున్నాయి, నాకు మోడర్న్ టెక్నాలజీ కనీసం మ్యాథమెటిక్స్ చదువుకునే అవకాశం లభించింది. ఈ వృద్ధులకి అవేవీ లేకపోయినా ఈయన నాకంటే గొప్పవారు, నేను ఈయన చెప్పినట్టు రాసులు తిథులు అవి చెప్పలేను అని ఆవిడ వినయంగా ఒప్పుకున్నారు. అంతటి మేధావిని ఒక సూక్ష్మతరంగా గమనించాలనుకున్నాను నేను. ఒకసారి ఆయన మన ఇంటికి పిలిపించుకొచ్చి అందరం కూర్చుని ఆయనకి ఎలా ఉంది అని గుర్తుపట్టాలా అనుకున్నాం. అప్పుడు ఆయన చెప్పాడు, మీ ప్రపంచానికి రంగులు ఉన్నాయి, మీ ప్రపంచానికి రూపం ఉన్నది, నా ప్రపంచానికి స్పర్శ మాత్రమే ఉన్నది.
రూపం లేదు. కాబట్టి నేను నాదైన కొన్ని గుర్తులు పెట్టుకుంటాను. మీలాగా మీ మనస్సు పరిపరి విధాలు పోవటానికి నాకు వీల్లేదు గనక నేను దాంట్లోనే ఈ లెక్కల్లోనే ఆనందించటం ప్రారంభించాను. చిన్నప్పుడు మా అక్కకు లెక్కలు చెబుతుంటే నేను దాన్ని గణనం చేస్తూ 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 నా యావజ్జీవశక్తిని నా దృష్టిలో పెట్టి ఆ విధంగా ఇది నేర్చుకున్నాను. కానీ నా మనోప్రపంచానికి రూపము రంగులు లేవు, అవేంటో నాకు తెలియవు అనేవారు ఆ 80 చిల్లర సంవత్సరాలు దాటినటువంటి వృద్ధ మేధావి, గణితంలో ఎదురులేనంతటి మహాపురుషుడైన లక్కోజి సంజీవరాయ శర్మ గారు. అప్పుడు అనుకున్నాను, కళ్ళు లేకపోవటం అనేది ఎలా ఉంటుందా అనేది. కాబట్టి ఒకటేమిటంటే మన అనుభవంలో లేని దాన్ని ఎవరేం చెప్పినా మనకెక్కదు. నిత్య జీవితం కూడా మన అనుభవంలో ఉన్న వాటిని సరిపోల్చుకుంటుందే కానీ లేని దాన్ని చూడని దాన్ని మనకు వివరించలేదు. మూడో ఉదాహరణ చెప్తాను. అంతరిక్షంలోకి చాలామంది శాస్త్రజ్ఞులు రకరకాల పరిశోధనలకు పైకెళ్ళారు. అమెరికన్స్ నాసా నుంచి వాళ్ళు చాలా ఇవి స్పేస్ షటిల్స్ ఇవన్నీ పంపారు కదా. ఒకసారి వాళ్ళు ఏం చేశారంటే, ఈ అంతరిక్షంలో పొయ్యి రావడం అనే అనుభూతి ఎలా ఉందో కొందరు కవులు రచయితలు తీసుకెళ్లారు. ఎందుకనంటే ఆ అనుభూతికి భాష లేదు, ప్రపంచంలో ఉండే భాషకు ఆ అనుభూతి లేదు. ఈ రెంటిని కలిపి చెప్పడానికి అంటే ఏమిటి, నేను సమర్థించి చెప్పుకోదలుచుకున్న భావానికి ఒక ఉదాహరణగా దీన్ని పేర్కొంటున్నాను. అంటే మన నిత్య జీవితంలో ఉండే అనుభవాలకు కూడా వేరొకరికి దాని సాదృశ్యమైన అనుభూతులు లేకపోతే భాష ద్వారా మాత్రమే కమ్యూనికేట్ చేయడం వీలు కాదు. ఇది ఇంకొక ఉదాహరణ. చివరిగా మాస్టర్ని స్మరిస్తూ కథ చెప్పుకొని ఈ విషయం మీరు పూర్తిగా అవగతం చేసుకున్నారని భావించి తర్వాత అంశానికి వెళతాను. ఆఫ్రికా దేశంలో అనేక రకాల జాతులున్నాయి, వాటికి రకరకాల భాషలున్నాయి, జీవన విధానం ఉంది, సంస్కృతి ఉంది. ఒక పరిశోధకుడు, అతడు మన భారతీయుడే అనుకుందాం, ఒక పెద్ద యూనివర్సిటీలో పరిశోధన చేస్తుంటే అతను ఏమనుకున్నాడంటే, ఏదైనా జాతి జీవనాన్ని పరిశీలించాలంటే వాళ్ళతో కలిసిపోవాలి అనుకుని వెంటనే పోయి వాళ్ళు దగ్గరగా ఏ అడవుల్లో ఉంటారో దూరంగా ఒక దగ్గర దిగేసి నేరుగా వెళ్ళాడు. విమానంలో దిగి వెళ్ళిపోయాడు. వెళ్ళి వాళ్ళలో కలిసి వాళ్ళ వేషధారణ, వాళ్ళ భాష, వాళ్ళ విధానం మెల్లమెల్లగా నేర్చేసుకుని వాళ్ళతో కలిసిపోయాడు. వాళ్ళందరూ తమలో ఒకడుగా కొంచెం రంగు తేడా ఉన్నా కూడా అందరూ తనలాగే వాడు కూడా ఉన్నాడని ఆయన పూర్తిగా స్వీకరించారు. ఇతను ఎప్పుడో గుర్తున్న డేటా అంతా నోట్ చేసుకుంటుండేవాడు. అది ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడేవాడు. వాళ్ళు తమ వాళ్ళలాగా చూడరేమో అని. వాళ్ళు వెన్నెల పాటలు పాడితే ఇతను పాడేవాడు. వాళ్ళు తిన్న మాంసమే ఆట ఆహారం ఏది తింటే అది వాళ్ళలాగే ఉంటా ఆరంభించాడు. కొంతకాలానికి అక్కడి యువతి యువకులు చాలా ఫ్రెండ్స్ అయిపోయారు. ఒక యువకుడు ఆ సమాజంలో మంచి మేధావిగా పేరు పొందినవాడు ఒకడు ఒకరోజు ఇతన్ని అడిగాడు, సోదరా నువ్వు ఎక్కడ పుట్టావు అని అడిగాడు. వాళ్ళ భాషా ప్రమాణంలో బాగా ఆదిమ జాతులు వాళ్ళు, ప్రపంచం ఏమీ చూడని వాళ్ళు.
అనేటప్పటికి అతను అన్నాడు, నేను చాలా సముద్రాల అవతల, ఇక్కడికి కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో, మధ్యలో సముద్రాలున్నాయి, కొండలున్నాయి, అడవులున్నాయి, దేశాలున్నాయి, అన్నీ దాటిపోయి అక్కడ ఉన్నాను అని వచ్చాను. మరి అతను అన్నాడు, ఎలా వచ్చావు అన్నాడు. ఎందుకంటే అతని ప్రకారం రోజుకు మనిషి ఇంతసేపే ఈదగలడు సముద్రం అయితే, లేకపోతే పక్షి అయితే ఇంత దూరమే పోగలదు. మనిషి పక్షి కాదు, వీడి చేప కాదు. కాబట్టి మనుషుల పరిమితులు తెలుసు వాళ్ళు. మరి నువ్వు అంత దూరం నుంచి వచ్చావంటే నేను నిన్ను ఎలా నమ్మాలి? నేను నమ్మలేను అన్నాడు. లేదు, నేను వచ్చింది వాస్తవం, నేను నీ ముందున్నాను కదా, నా శరీరంగా తేడా ఉంది కదా, నేను ఎట్లా వచ్చావు అని అడిగితే, నేను గాలిలో వచ్చాను అన్నాడు. గాలిలో దేంట్లో వచ్చావు అన్నా? విమానంలో వచ్చాను. అంటే అదొక మిషన్ దాంట్లో వచ్చాను. వెంటనే వాడు, ఏమైనా నేను నీకు అమాయకంగా కనిపిస్తున్నానా, ఏమనుకుంటున్నావు నువ్వు నన్ను? విమానం ఎంత బరువు ఉంటుంది అంటాడు. కొన్ని వేల టన్నులు ఉంటుంది. చూడు, నన్ను ఫూల్గా అనుకోకు. ఒక రాయి ఉంది, అదొక పదార్థం, దానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. నేను తెలివైన వాడు కాదనుకుంటావేమో. ఈ రాయిని ఇక్కడ పెడతాను, నువ్వు తాకకుండా ఇక్కడుండే రాయిని ఇక్కడ దాకా ఎగిరిచ్చి చూద్దాం. అది వీలు కాదు. అట్లయితే నువ్వు వచ్చింది అబద్ధం, నువ్వు నాకు అబద్ధం చెబుతున్నావు. ఒక ఇంత పదార్థమే ఇక్కడి నుంచి ఇక్కడికి ఎగిరి దూకనప్పుడు వేల మైళ్ళ దూరం ఇన్ని వేల లక్షల టన్నులు దూకొస్తుందా? పదార్థానికి వ్యతిరేక లక్షణం, అది వీలు కాదు. కాబట్టి నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటాడు. అట్లా కాదు అంటే సరే, వాడిని అట్లా కాదు పట్టుకుని బలవంతంగా తీసుకొచ్చి ఒక విమానాన్ని చూపిస్తే, నాకేదో నువ్వు భూతప్రేత మంత్రాలేసి నాకు భ్రమ కలిగిస్తున్నావు, నన్ను మెస్మరైజ్ చేస్తున్నావు అంటాడు. కానీ వాడు నిజం ఒప్పుకోడు. ఎందుకంటే వాడి తెలివితేటల్లో వాడు చాలా తెలివైన వాడు అనుకుంటాడు, అది నిజం కూడా కావచ్చు. వాడి పరిమిత తెలివితేటలు వాడు నిజమైన వాడే కావచ్చు. కానీ ఇంత యువకుడికి వీడు నిజంగా వచ్చిన సత్యమైన విమానాన్ని చెప్పాలంటే ఏం చేయాలా? ముందు చదివించాలా, కొంతకాలం అయిన తర్వాత థెర్మోడైనమిక్స్ నేర్పాలా, ఆ తర్వాత వాడికి అవి ఎలా ఒక పదార్థము కదలికలో తన బరువును కోల్పోయి గాల్లో మరికొంత పదార్థాన్ని తీసుకురాగలదని అర్థమైతే కానీ వాడు నమ్మలేడు. ఆధ్యాత్మికత కూడా అంతే. మన అనుభవాలు ఆ ఆదిమజాతి వారి లాంటి వారు మనందరం కూడా. అంటే మన అనుభవమే సత్యము, మన ఇంద్రియాలే వాస్తవం చెబుతాయి, మన బుద్ధి మాత్రమే జ్ఞానానికి గీటురాయి, నామరూపరహితమైన ఈ ప్రపంచము అనిర్వచనీయమైన అనుభూతులు లేవు అని ఎవడనా గన అంటే అది సరైంది కాదు. జ్ఞానం అనేది వివిధ స్థాయిల్లో ఉందని ఎవరైనా చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన ట్రైనింగ్ తీసుకుని ఆ జ్ఞానాన్ని మనం అన్వయించుకోవాలి. ఆధునిక శాస్త్రం కూడా అంతే. ఈ మోడర్న్ ఫిజిక్స్లో చెప్పే చాలా అంశాలు మామూలు మనుషులకు అర్థం కావు. అర్థమైనా కూడా దానికి ప్రత్యేకమైనటువంటి ఒక ట్రైనింగ్ తీసుకొని కొన్ని సంవత్సరాలు దాని మీద కృషి చేస్తే కానీ, ఆ వాళ్ళ జ్ఞానం ఆ పరిధికి వస్తే కానీ మనం అందరం అది అర్థం చేసుకోలేకపోతాం. కాబట్టి ఆధ్యాత్మికవేత్తలు ఏ సత్యమైతే అనిర్వచనీయము, ఇంద్రియమనో గోచరం కానిది, నామరూపరహితమైనది అనే పదాలతో వ్యవహరించినంత మాత్రాన ఆ వస్తువు అంటూ అంటే వాస్తవికమైన ఉనికి గలది లేదంటానికి వీల్లేదు.
అలా అనడం ఆ వ్యక్తులకు అనుభవం లేకపోవడాన్ని సూచిస్తుంది. ప్రపంచంలో సూక్ష్మంగా జ్ఞానతరమైన అంశాలను పరిశీలించకపోవటాన్ని చెబుతుంది. అంతే, ఆ అనుభవం ఉన్న వాళ్లకు అవి తెలుస్తాయి, అర్థమవుతాయి అని రుజువేమన్నా ఉందా? ఉంది. మృత్యు అనుభవంతో మహర్షిగా మారిన భగవాన్ శ్రీ రమణ మహర్షి తమిళ దేశంలో ఆయనకు గొప్ప జ్ఞానానుభవం ఉంది. ఆయన తాను అమృతత్వాన్ని పొందాడో ఆయన సాన్నిధ్యంలో దేశ విదేశీయులు ఆయన ఎదుట అనుభవించి ప్రపంచానికి చాటి చెప్పారు. పాల్ బ్రంటన్ లాంటి వారు వేలాది మంది ఆ రోజు కాదు ఈ రోజు కూడా వచ్చి నిశ్చల ప్రతిమల్లాగా ఆయన సమాధి దగ్గర కూర్చొని ఆయన బోధించిన సత్యాన్ని అనుభవించి చూస్తున్నారు. సరే, అది పక్కన పెడదాం. ఒక మహర్షి దేహం విడిచినప్పుడు ఒక అద్భుతమైన వెలుగు ఆకాశంలో వెళ్ళిపోవటం రమణ మహర్షి విషయంలో ప్రపంచమంతా చూచి నాస్తికత్వాన్ని విశ్వసించే పత్రికలు కూడా ప్రచురించి, సరే అది పక్కన పెడదాం, వాటిని అప్రస్తుతం అని కూడా అనుకుందాం. ఆ భగవాన్ రమణ మహర్షి ఇప్పుడు మనకెవరైనా వచ్చి భగవంతుని స్తోత్రాలు చదివారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అని ఏదో చదివారు. ఏదో ఒక స్తోత్రం చదవగానే ఆ స్తోత్రంలో ఉండే భావాలన్నీ తీసుకునేసి మనకు అర్థం కావు, మనకు అన్నిట్లాగే ఉంటాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే కూడా ఒకటిగానే ఉంటుంది. కానీ ఎప్పుడైనా కానీ అవి చదివితే రమణ మహర్షి యొక్క కంఠం వృద్ధమైపోయేది, నేత్రాలు అశ్రుపూరితాలయ్యేవి, వెంట్రుకలు నిక్కబొడుచుకునేవి. ఆ గొప్ప జ్ఞానానందాన్ని అనుభవిస్తూ ఆహాహా, ఆ తండ్రికి పయ్య అంటే ప్రీతి అనుకునేవాడు ఆయన. ఆ మాటలను, ఆ సంతోషాన్ని, ఆనందాన్ని అట్లా హృదయంలోకి, ఎందుకంటే ఆయనకు ఆ అనుభూతి ఉంది. ఆ పదాలలో మనకి ఎమడని జ్ఞానం ఆయనకు ఆవృతమవుతుంది. అందువల్ల మహానుభావులు చాలామంది ఆనందమయ్యి కానీ ఇట్లా ఎంతోమంది మహాపురుషులు ఆ అనుభూతి గలవారు వాటికి స్పందించడం మనం వింటాం, చూస్తాం. అందుచేత మనకు ఆ అనుభవం లేదు గనుక తెల్లగోడ చూడని వాడికి తెల్లగోడ తెలియనట్టు ప్రపంచం విషయమే మనకున్న విషయం మనం గుర్తించకపోయిన అజ్ఞానాన్ని గుర్తించక శాశ్వతమైనటువంటి సత్యాలు చెప్పిన ఋషులను అనుమానించటం అవమానకరం, మన జ్ఞానానికి అవమానకరం, మన బుద్ధిశక్తికి, హేతు నిబద్ధతకు, సత్యస్ఫూర్తికి అది ఎంత ఉంది అంటే అట్లాంటివి ఉన్నాయని అంగీకరించినప్పుడు మాత్రమే మనం నిజాన్ని ఒప్పుకునే చేవ ఉన్నవాళ్ళం అవుతాం. అందుచేత ఇప్పుడు ఆయా మహానుభావులు ఉదాహరణగా ఉన్నారు. మన తాత్విక దృష్టితో చూసినట్టయితే అది నిజమని తెలుస్తోంది. కాబట్టి అనిర్వచనీయము, నామరూపరహితము, బుద్ధికి ఇంద్రియాలకు మనస్సుకు అంతుబట్టని సత్యము ఆధ్యాత్మికతలో వివరించబడినది. అది అనుభూతి పొందిన వారికి ఉన్నది. మనమందరం అటువంటి క్రమశిక్షణను ఏర్పాటు చేసుకుని అటువంటి స్థితికి మన అంతరంగాన్ని తెచ్చుకోగలిగితే అనుభూతమవుతుందన్న భావమే ఈనాటి మన ఈ విజ్ఞాన వీచికల వివరణకు భరతవాక్యంగా చెప్పుకొని నమస్కారం.